VR న్యూస్కు స్వాగతం. ప్రొద్దుటూరు హోమస్పేటలో అత్యాధునిక పరికరాలతో నూతనంగా శ్రీ సాయి డయాగ్నిస్టిక్ సెంటర్ను ఎమ్మెల్యే నంద్యాల వరదరాజుల రెడ్డి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్సీ బచ్చల పుల్లయ్య, మాజీ మున్సిపల్ చైర్మన్ ఆసం రఘురామిరెడ్డి, టీడీపీ నాయకులు ప్రవీణ్ కుమార్ రెడ్డి, సినీ హబ్ అధినేత బసిరెడ్డి రాజేశ్వరరెడ్డి, గురువిరెడ్డి, డాక్టర్ నాగదస్కిరెడ్డి, బద్వేల్ శ్రీనివాసరెడ్డి, కొంచెం వెంకట సుబ్బారెడ్డి, ఉప్పు మల్లికార్జున, ఇంకా పట్టణంలోని ప్రముఖ డాక్టర్లు, నాయకులు, ప్రజలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా రేడియాలజిస్ట్ డాక్టర్ ప్రదీప్ కుమార్ రెడ్డి, టెక్నీషియన్ ఇమాములు డయాగ్నిక్ సెంటర్ ప్రత్యేకతల గురించి మాట్లాడారు.
ఇంతకుముందు క్లోజ్ కాదు, ఏం లేదు. ఇప్పుడు ఓపెన్ ఎంఆర్ఐ చూసినాను. ఎంఆర్ఐ తీయించిన ఇంతంత ఏముండదు, ఓపెన్ ఓపెన్ డైరెక్ట్.
నమస్కారం, నా పేరు డాక్టర్ ప్రదీప్ కుమార్ రెడ్డి, శ్రీ సాయి డయాగ్నోస్టిక్ సెంటర్ radiologist. మన ఇప్పుడు ప్రొద్దుటూరులోనే మంచి అత్యుత్తమైన మిషన్ ఇది. CT 32 slice CT. ఇది యూజువల్గా హయ్యర్ సెంటర్స్లో పెడతా ఉంటారు. మనకి ఇది ఏమంటే రేడియేషన్ తక్కువ ఉంటుంది, ఇమేజ్ క్లారిటీ కూడా నెంబర్ వన్ ఉంటుంది అనమాట. అండ్ ఈ మన సిటీ యాంజియోస్ అవన్నీ కూడా దీంట్లో బాగా వస్తాయి. మేము ప్రెషర్ ఇంజెక్టర్ అవి కూడా తీసుకొని సిటీ పల్మనరీ యాంజియోస్ కానీ, లేకపోతే లింబ్ యాంజియోస్, రీనల్ యాంజియోస్ కానీ, లేకపోతే అయోర్టోగ్రామ్స్ అవన్నీ కూడా ఇది మనకి హై ఎండ్ మిషన్ కాబట్టి దీంట్లో బాగుంటుంది. ఇంకా ఇదే కాకుండా అల్ట్రాసౌండ్, తర్వాత బ్లడ్ టెస్ట్లు, ఈసీజీ, ఇంకా సిబిసిటీ అనేసి మనకి డిస్ట్రిక్ట్లోనే ఫస్ట్ మిషన్ అది. డెంటల్ 3D reconstruction అవన్నీ వస్తాయి.
ఇమాం. నేను నా డిసిగ్నేషన్ వచ్చేసి ల్యాబ్ టెక్నీషియను. శ్రీ సాయి డయాగ్నోస్టిక్ సెంటర్లో వన్ ఆఫ్ the పార్ట్నర్ను. గత 15 సంవత్సరాల నుండి గాంధీ రోడ్లోని కనకా టవర్స్ నందు శ్రీ సాయి డయాగ్నోస్టిక్ అంటూ నడుపుతూ మంచి పేరు తెచ్చుకున్నాము. అలాగే ఇంకా మంచి టెక్నాలజీ ఇవ్వాలనే ఉద్దేశంతో మన హోమస్పేటలోని డాక్టర్ రామలింగారెడ్డి హాస్పిటల్ పక్కన అన్ని వసతులతో ఈ CT scan, 32 slice, ultrasound and డెంటల్కి సంబంధించినటువంటి సిబిసిటీ, అడ్వాన్స్డ్ క్లినికల్ ల్యాబొరేటరీ, అన్ని ఫెసిలిటీస్ మన దగ్గర ఉన్నాయి. చాలా ఆక్యురేట్ రిజల్ట్తో ప్రజలకందరికీ మంచి రిజల్ట్ ఇస్తాము. అలాగే ఈ డయాగ్నోస్టిక్ ఓపెనింగ్కి వచ్చేసినటువంటి మన శాసనసభ్యులైనటువంటి నంద్యాల వరదరాజుల రెడ్డి, మళ్ళీ రాజకీయ ప్రముఖులు మరియు ప్రొద్దుటూరు వైద్యులకు, మిత్రులకు, శ్రేయాభిలాషులకు అందరికీ కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తాను.